నిన్న మన రాష్ట్రం పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం, ఈ మెడ్రాస్లో ఒక దళిత యువకుడు బుల్లెట్ బండి కొనుక్కొని దాన్ని తోలుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో చూసి ఓర్చుకోలేనటువంటి మనువాదులు, అగ్రకుల అహంకారులు ఒక ముగ్గురు దొండగలు ఈ దళిత యువకుడిని వెంబడించి ఆ మోటార్ బైక్, బుల్లెట్ బైక్ను ఆపి, నువ్వు దళితుడువు, కుల వివక్షత నీ దగ్గర అంటరాని వాడవు, తక్కువ కులం వాడవు, మా ముందు బుల్లెట్ తోలుతావు అని చెప్పి దారుణంగా మరి దుర్మార్గంగా ఈ యొక్క అగ్రకుల అహంకారులు ఈయన రెండు చేతులను నరికేయడం జరిగింది. ఈ దళిత యువకుడు బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నటువంటి వ్యక్తి. ఈ దేశం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. అయితే గత 5-6 నెలల క్రితం మన దేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత యువకుడు పెళ్లి సందర్భంగా గుర్రం మీద ఊరేగితే అక్కడ కూడా అగ్రకులాల వారు, మనువాదులు ఆ దళిత యువకుడిని చంపడం జరిగింది. అదేవిధంగా బీహార్లో మరి కొంతకాలం జరుగుతుంటే ఒక దళిత యువకుడిని అగ్రకులానికి చెందినటువంటి వాడు బూట్లు నాకించడం జరిగింది. నిన్నగాక మొన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణలో బంటి అనేటటువంటి దళిత యువకుడు ఇక్కడ మరి అగ్రకులానికి చెందినటువంటి అమ్మాయిని కులాంతర వివాహం చేసుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ కూడా ఈ బంటిని హతమార్చడం జరిగింది, సఫారీ ఇచ్చి. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి సుమారుగా 78 సంవత్సరాలు అవుతుంటే ఆ తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఈ దేశం ఎటువైపు వెళ్తుందో అర్థం కావట్లేదు. మరి ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్వయం, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలని తన యొక్క రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంలో లిఖించినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు మన జాతిలో దళిత గిరిజన జాతిలో ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల మనువాదుల చెంతన చేరి వారి మోచేతి నీళ్లు తాగుతూ వాడి అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు జాతి బిడ్డల మీద జరుగుతున్నటువంటి మరి కుల వివక్షత, మరి అంటరానితనం ఈ దేశంలో మరి వెనువెంటనే మనల్ని వెంబడిస్తూ ఉంటే ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఎందుకు ఈ అగ్రకుల మరి మనువాదులు ఈ విధంగా? వాస్తవంగా ఒక వ్యక్తి ఈ రోజుల్లో ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి మోటార్ బైక్ కానీ, కారు కానీ, లేదా మంచి బట్టలు కానీ వేసుకుంటే చూసి ఓర్చుకోలేనటువంటి వారు. ఈ మోటార్ బైక్ అనేది ఎవరి డబ్బులతో కొనుక్కున్నారు? మీ డబ్బులతో కొనుక్కున్నారా? మీ బాబుగారి డబ్బులతో కొనుక్కున్నారా? ఈ మోటార్ బైక్ అనేది ఇన్స్టాల్మెంట్లో కొనుక్కొని నెలకు నెల కిస్తీలు కట్టుకుంటూ కష్టార్జితంతో ఈ మోటార్ బైకులు కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదుల చెంతన చేరినటువంటి మన దళితులు ఒక్కసారి మీ అంతరాత్మను పరిశీలన చేసుకోవాలి. అంతరాత్మను అడగాల, మా జాతి బిడ్డలకు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మా జాతి బిడ్డల మీద ఇంకా ఎందుకు వివక్షత కొనసాగుతుంది? ఇంకా కొన్ని కొన్ని పల్లెటూరుల్లో టీ స్టాల్ దగ్గర 2 టీ గ్లాసుల విధానము, ఒరే ఒసే అనే విధానం ఇంకా జరుగుతూ ఉంటే ఈ దేశం ఎటుపోతుంది? అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి తరుణంలో ఈ బీజేపీ పార్టీ మూడవసారి ఈ దేశంలో అధికారంలో ఉంటే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఈ దేశంలో కారంచేడు, చుండూరు ఉద్యమాలు దేశవ్యాప్తంగా సంచలనం రేగినటువంటి సంఘటనల్లో మనకు వజ్రాయుధమైనటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని నీరుగారుస్తూ తూట్లు పొడుస్తూ ఈరోజు పబ్లిక్గా 10 మంది ముందు మాత్రమే దళితుడిని తిడితేనే కేసు కట్టండి, లేకపోతే కేసు పక్కన పెట్టండి అనేటటువంటి విధంగా కోర్టులు కూడా దిగజారినటువంటి తీర్పునివ్వటం మీ ప్రజలందరూ గమనించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.